హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో దసరా స్పెషల్గా అయితే మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపల మార్కెట్లోకి వెళ్ళి అయితే చూద్దాం. ఒకసారి ఇది అడ్రస్ వచ్చేసి మనం ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్ పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత జరుగుతుందన్న. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు అంతేను. ఇది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి దగ్గరలో కాదు బ్రదర్, చాలా మంది మన వాళ్ళు అడ్రస్ ఎక్కడని అడుగుతున్నారు. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి అయితే నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వస్తుంది అన్న ఈ సంత. మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, తిరుపతి నుంచి అయితే మనకి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్లో నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. గూడూరు టౌన్లో నుంచి మనకి సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. ఈ సంత మనకి హైవేల నుంచి వరంగల్ రూట్ అయితే వరంగల్ రూట్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే గూడూరు టౌన్లోకి వచ్చారంటే అక్కడ మనకి సర్వీస్ ఆటోలు ఉంటాయి. లేదు మీరు ట్రైన్కి వచ్చి రైల్వే స్టేషన్ కాడి నుంచి అక్కడి నుంచి కూడా మనకు ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఈ సంత అయితే వస్తుందన్న. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మన గూడూరు మార్కెట్లో ఈ బ దసరా స్పెషల్గా వచ్చిన పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ కొనుగోలు జరిగినాటి ఈ రేట్లు చెప్పేటి ఇదే వీడియోలో చూపిస్తాను. ఇంకొక వీడియోలో వచ్చేసి మనం three months four months video అయితే ఇంకో రెండో వీడియో అయితే చూపిస్తాను. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెంకీ మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలి అంటున్నారు. అవి కూడా మీకు ఆ వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఈ వారం రెండో వీడియోగా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అయితే పెడతా. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో ఉండే దసరా స్పెషల్గా వచ్చిన పెద్ద పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం బ్రదర్. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనం చూద్దాం. ఇక్కడ వచ్చి మనకు ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఈ వా ఈ వారం దసరా స్పెషల్గా అయితే మనకి ఈ సైజు పిల్లలే, పెద్ద సైజు పిల్లలు ఎక్కువగా వచ్చున్నాయి. ఈ మొత్తం అయితే ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కువ మార్కెట్లోకి ఈ సైజు పిల్లలే మనకి పెద్ద సైజు దసరా స్పెషల్గా అయితే మనకి ఈ ఈ సైజు పిల్లలు అనేది ఎక్కువగా వచ్చుండే ఈ వారం. ఈ పిల్లలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి అన్న వాళ్ళని అడిగి చూపిస్తాను. ముందు ఇటు ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత ఉందో వాటి గురించి మాట్లాడిన తర్వాత రేట్ అనేది అడుగుతాను. ఒకసారి పిల్లలు చూపిస్తాను బ్రదర్. పిల్లలు చూపించిన తర్వాత ఇటు ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది చూపిస్తాను. ఈ కనిపించే తాడు వచ్చి రెండు రెండు తాళ్ళుగా ఉన్నాయి, పెద్ద కట్ట ఇది. ఆ ముందు తాడు కానీ ఈ తాడు కానీ రెండు కట్టలు ఉన్నాయి. ఈ తాడు ఈ పిల్లలు చూపించిన తర్వాత ఇటు ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత అనేది మీకు చూపిస్తాం బ్రదర్.
ఇవి వచ్చేసి రెండు తాళ్ళుగా ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. ఇటు ఏజ్ వచ్చేసి నాకు తెలిసి ఏడు నెలలు ఎనిమిది నెలలు brother, seven months eight months అయితే ఉంటుంది. ఇటు ఏజ్ వచ్చేసి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంటుంది. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద చిన్న పెద్ద ముందు తాడు వెనక తాడు అన్నీ కలుపుకుంటే యావరేజ్ మీద నాకు ముప్పై ఐదు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి నా అంచనా. ఎందుకంటే కొన్ని పెద్దవి ఉన్నాయి. ఆ ముందు తాడులో కూడా వచ్చేసి మనకి ముందు తాడు ఉంది. ఆ ముందు తాడులో వచ్చేసి అక్కడ చిన్నపిల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి యావరేజ్ మీద కూడా మీకు ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత ఏంటనేది నేను ఒకసారి అన్నతో అయితే మాట్లాడతాను. ఓ చెప్పనా రేటా ఎన్నా మొత్తం ఈ తాడు ఆ తాడు రెండు తాళ్ళు ఎన్ని? నలభై నలభై ఐదు పిల్లలు.
ఐదు
ఏం చెప్తున్నావు జత?
ఇరవై నాలుగు వేలు.
జత వచ్చి ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. మొత్తం నలభై ఐదు పిల్లలు.
అన్నీ కొంటాను.
ఆ వెనక తాడు ఈ ముందు తాడు కనిపించే పిల్లలు మొత్తం టోటల్ అయితే మనకి నలభై ఐదు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి నలభై ఐదు పిల్లలు ఉన్నాయి. ఈ నలభై ఐదు పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పిల్లలు ఎక్కువ బక్రీ స్పె సారీ దసరా స్పెషల్గా అయితే మనకి ఎక్కువ ఈ సైజు పిల్లలే వచ్చున్నాయి. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇక్కడ ఈ బ్యాచ్ కూడా రెండో బ్యాచ్, ఇది కూడా చూపిస్తాను మీకు. ఇవి కూడా వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ మధ్యలో వచ్చేసి సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మనకి ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తే, ఇవి లైవ్ వెయిట్ అనేది చూపించిన తర్వాత అక్కడ కనిపించే పిల్లలు సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి సెవెన్ మంత్స్, మధ్యలో వచ్చి కొన్ని ఎయిట్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్ మీద మూడు రకాలు ఉన్నాయి బ్రదర్. అక్కడ six months seven months eight months అనేది మూడు రకాల పిల్లలు అయితే ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి ఎంత జత ప్రైజ్ అని చెప్తున్నారు ఏంటని చెప్తాను. ఇది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి అక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, ఇక్కడ పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. అంటే యావరేజ్ మీద ముప్పై ముప్పై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో వస్తాయి. ఎందుకంటే అక్కడ ఉండే పిల్లలు మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ముప్పై కిలోలు వస్తాయి, ఇక్కడ వచ్చి ముప్పై ఐదు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద నాకు తెలిసి ముప్పై కిలోలు ఇరవై ముప్పై కిలోలు తగ్గకుండా అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది నేను ఒకసారి అన్నతో అడిగి అన్నను అడిగితే చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి. ఆ లాస్ట్లో వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తున్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత ఏంటని నేను అన్నతో మాట్లాడతాను. ఎన్ని పిల్లలయ్యా?
ఏ పదిహేడు పిల్లలు.
పదిహేడా? ఏం చెప్తున్నావు జత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నా. ఇది మొత్తం టోటల్ వచ్చేసి మనకి పది ఎన్ని పిల్లలు?
పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు. టోటల్ వచ్చేసి పదిహేడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. మీరు వచ్చారంటే ఖచ్చితంగా బార్గెనింగ్ చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం.
ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అమ్మేశారు వీళ్ళు, వేరే వాళ్ళు కొన్నారు. కొనేటప్పుడు నేను కూడా ఉన్నాను. ఇవి ఎంతకు అమ్మారు ఏంటనేది అతను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి నాకు ఆ కొన్న రేటు కూడా నాకు తెలుసు. వాళ్ళు చెప్పే రేటు నేను చెప్పే రేటుకి తేడా ఉందో లేదో చూద్దాం. ఎందుకంటే చాలామంది కొన్న రేటు కొంతమంది కరెక్ట్గా చెప్పడం లేదు, ఎక్కువ కానీ తక్కువ కానీ చెప్తున్నారు. ఎక్కువే చెప్తున్నారు కానీ తక్కువ అయితే చెప్పడం లేదు. ఇవి కొనేటప్పుడు నేనే ఉన్నాను, ఇవి ఎంత కొన్నారని నేను చెప్తాను. ఒకసారి వాళ్ళని కూడా అడుగుతాను, వాళ్ళకి నేను చెప్పేదానికి ఎంత డిఫరెంట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కొనుగోలు జరిగిన రేటు కరెక్ట్గా చెప్పరు బ్రదర్, ఖచ్చితంగా ఒక ఐదు వందలు ఎక్స్ట్రానే చెప్తారు. కాబట్టి ఈ బేరం జరిగేటప్పుడు నేనున్నాను. ఈ బ్యాచ్ అయితే కొనుగోలు జరిగింది, ఎంత జరిగింది అనేది అతన్ని అడిగిన తర్వాత మీకు రేట్ అనేది చెప్తాను. ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చి ఎన్ని పిల్లలు ఎంత కొన్నారనేది నేను మాట్లాడతాను. అంటే కొన్న వ్యక్తి లేడు ఇక్కడ, అమ్మిన వాళ్ళు ఉన్నారు, అమ్మిన వాళ్ళని అడుగుతాను. ఇది రేట్ నాకు తెలుసు కాబట్టి. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్ పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి, ఎక్కువ సెవెన్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇటు యావరేజ్ లైవ్ వెయిట్ ముప్పై కిలోల పైన వస్తాయి బ్రదర్, ముప్పై కిలోల పైన వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది అతను మాట్లాడదాం. ఓ అమ్మేశారు అయ్యా, అమ్మేశారా? ఎన్ని పిల్లలు అయ్యా? ఈ పద్దెనిమిది. పద్దెనిమిది పిల్లలా? ఎంతకు అమ్మావా? ఇరవై వేలు. ఇరవై వేలు. ఓకే. నాకొద్దులే ఎంత పెద్ద పిల్లలు, మా చిన్న పిల్లలు అన్న. ఇవి వచ్చేసి మనకి మొత్తం పద్దెనిమిది పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై వేలు. ఇది కరెక్టేను, నేను బేరం చేసేటప్పుడు కూడా నేను ఉన్నాను. ఇరవై వేలకే అమ్మారు వాళ్ళు, వాళ్ళ రేటు కూడా కరెక్ట్గానే చెప్పారు. కొన్న వ్యక్తి లేడు, అతనితో మాట్లాడిచ్చామండి. ఈ జత వచ్చి ఇరవై వేలకైతే కొన్నారు. నేను కూడా దగ్గరున్న బేరం జరిగేటప్పుడు. ఈ బ్యాచ్ అయితే ఇరవై వేలకైతే అయిపోయాయి. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ ఇంకోటి అయితే చూద్దాం మనం. ఇక్కడ బ్యాచ్ అయితే ఒకటి కొనుగోలు అయితే జరిగింది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కొనుగోలు జరిగాయంటే ఇలా మనకి ముద్రలు వేసేస్తారు, ఇలా గుర్తులు వేసుకుంటారు. కొన్నామని అంటే ఇలా గుర్తులు వేస్తే కొనుగోలు జరిగాయని అర్థం. ఈ బ్యాచ్ అయితే మొత్తం మనకి ఎంత కొన్నారు ఏంటి అనేది నేను అన్న వాళ్ళని అడిగైతే చూపిస్తాను. ఇది కూడా మనకి ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు, లాస్ట్లో వచ్చేసి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. కొన్ని సెవెన్ మంత్స్ ఉన్నాయి, మిగతాయి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్కి ఎంత కొన్నారు ఏంటనేది నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇవైతే ఎంత కొన్నారు అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఈడెవరు కొన్నోళ్ళు ఎవరు ఏంది? మీరేనా? ఏ ఊరన్నా?
రంగాపురం, కర్నూలు జిల్లా రంగాపురం.
ఇక్కడ కర్నూలు జిల్లా రంగాపురం. ఒక్కసారి మీరు రేట్ చెప్తారన్నా? అన్న ఈ బ్యాచ్ అయితే మీరే కొన్నారు కదన్నా, ఏ ఊరన్నా?
కర్నూలు జిల్లా రంగాపురం.
కర్నూలు జిల్లా రంగాపురం. మొత్తం ఎన్ని పిల్లలు కొన్నారన్నా? ఇరవై రెండు పిల్లలు. అన్న మన జత ప్రైజ్ ఎంత పడిందన్న?
పద్దెనిమిది వేల ఐదు వందలు.
జత పద్దెనిమిది వేల ఐదు వందలు. ఈ పిల్లలు జత పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే కొన్నారు. మేపుకోవడానికా కటింగ్ పర్పస్ అన్న?
మేపుకోవడానికి.
మేపుకోవడానికి. ఇవేనా ఇంకేమన్నా కొంటారా మళ్ళీ?
ఇవే కొన్నాము.
ఇవే కొన్నారు. ఇవి వచ్చేసి పద్దెనిమిది పిల్లల, ఇరవై రెండు పిల్లలు జత ప్రైజ్ పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే కొన్నారు.
ఇరవై రెండు.
ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి తాడు వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే తీసుకున్నారు. ఈ సిక్స్ మంత్స్ ఉన్నాయి, సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ కొనుగోలు జరిగిన పిల్లలు అయితే చూపిస్తాను. తర్వాత కొన్ని పెద్ద పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మార్కెట్లోకి ఈ వారం అయితే చెప్పాలంటే ఈ బ్యాచ్ ఒకటే కనిపిస్తున్నాయి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి కూడా కొనుగోలు అయితే జరుగున్నాయి. కొనుగోలు జరగడం ఎట్లా అంటే కొనుక్కుంటామంటే మనం ఇలా ముద్దర్లు వేసి ఉంటారు. ఇలా ముద్దర్లు వేసారంటే అవి కొనుగోలు జరిగాయని అర్థం. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ కట్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇలా మనకి ముద్రలు వేస్తారు బ్రదర్. కొనుగోలు జరిగిన తర్వాత ఇలా కొనుగోలు అయిపోయిన తర్వాత ఇలా కట్టకి పిల్లలకి ప్రతి ఒక్క పిల్లకి గుర్తయితే వేస్తారు. ఇవి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ మొత్తం కట్ట ఎంత ఉంది, జత ప్రైజ్ ఎంత అనేది చూద్దాం. ఈ four months five months average live weight అయితే నాకు తెలిసి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో వస్తుంది. ఎవరు ఇవి కొనిందా? ఈయనేనా?
ఆయన కాదు, వేరే వాళ్ళు.
సరేలే, ఎంత అమ్మేవా? ఈ బ్యాచ్ అయితే కొన్న వాళ్ళు అక్కడ ఉండే అన్న కొన్నారు. మీరన్నా కొనింది? పిల్లలు కొనింది మీరేనా? ఈ బ్యాచ్ అయితే కొన్న వాళ్ళు అక్కడ ఉన్నారు అన్న. మనం అయితే ఎంత కొన్నారు ఏందని అన్నతో అయితే ఒకసారి మాట్లాడేస్తాను. ఈ మొత్తం అయితే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. అన్న అన్న ఒకసారి రేట్ అయితే చెప్తారా? అన్న ఫోన్ మాట్లాడుతున్నా, మాట్లాడిన తర్వాత అయితే మాట్లాడదాం. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత ఏంటి అనేది ఒకసారి అయితే అన్నతో అయితే మాట్లాడదాం. అన్న అయిపోయిందా? ఎలా ఫోన్ మాట్లాడుతుంటివి అన్న? మన మీ పేరన్నా?
షేక్ షావలి. షేక్ షావలి.
షేక్ షేవాలి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము కర్నూలు.
కర్నూలు నుంచి. మొత్తం ఎన్ని పిల్లలు అన్న మనం కొనింది? ఈ బ్యాచ్ కొన్నారు కదా, అరవై పిల్లలా?
అరవై అరవై
ఎంత పడిందన్న జత?
పదహైదు వేలు.
జత పదహైదు వేలు పడింది. మొత్తం టోటల్ అరవై పిల్లలు.
అరవై పిల్లలు.
కర్నూలు మంది, కర్నూలు.
అవు
మేపుకోవడానికే ఫామ్ ఏమన్నా?
ఫామ్లు
ఫామ్ కోసం. ఓకే, మొత్తం టోటల్ వచ్చేసి అరవై పిల్లలు, జత ప్రైజ్ అయితే పదిహేను వేలకైతే కొన్నామని మన అన్న వాళ్ళు చెప్పారు.
మా సార్ ఆయన
ఆయన వచ్చి మీ సారా? ఓకే, అంటే సార్ వాళ్ళు ఫాము సార్ది.
ఫామ్ సార్ది.
ఓకే ఓకే ఓకేనా. మొత్తం టోటల్ అయితే ఫామ్ కోసం అయితే మొత్తం టోటల్ అరవై పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేను వేలకైతే కొన్నారు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఈ తాడే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, పెద్ద పిల్లలు అనేది మనకి మార్కెట్లో ఈరోజు దసరా స్పెషల్గా అయితే మనకి ఎక్కువ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అనే పిల్లలు, పది నెలల పిల్లలు కూడా ఉన్నాయి మనకి, పెద్ద పిల్లలు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మనకి ఏం చెప్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను. తర్వాత వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అయితే వీడియో తీయాలి.
ఒక రెండు బ్యాచ్లు చూపించిన తర్వాత వీడియో అయితే ఆఫ్ చేస్తాను బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి బ్రదర్. ఈ మార్కెట్లోకి ఈ రోజు అయితే ఈ సైజు పిల్లలు అనేది మనకి పెద్ద సైజు పిల్లలు అనేది ఎక్కువగా వచ్చాయి. మనకు అన్ని ఎయిట్ మంత్స్ టెన్ మంత్స్ అంటే సంవత్సరం ఆ మధ్యలో వచ్చే పిల్లలు అయితే మనకు వచ్చాయి. ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ ఉండే అంత పిల్లలే ఎక్కువగా వచ్చున్నాయి మనకి. ఈ సైజు పిల్లలు ఈరోజు దసరా స్పెషల్గా కాబట్టి కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువగా వచ్చున్నాయి బ్రదర్. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ కటింగ్ పర్పస్ జీవాలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఇవైతే ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అయినా చూపిస్తాను. ఇవి మనకి సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి సంవత్సరం ఉండే పిల్లలు కూడా ఉన్నాయి. అన్నీ మనకి ఈ జత కట్ట అయితే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను ఒకసారి అన్న వాళ్ళు అయితే మాట్లాడతాను. ఇవి కూడా వచ్చేసి మనకి ఒక సంవత్సరం లోపు సంవత్సరం ఉంటాయి బ్రదర్. ఈ ఇవి వెనక తాడు వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఒక పది పది నెలలు అలా ఉంటుంది. వీటికి వీటికి ఉన్నాయని ఎన్ని మొత్తం ఈ తాడ
ఎంతవరకు
ఈ ఈ కట్ట ఈ కట్ట వరకు
అన్ని ఇరవై మూడు
ఇరవై ఇరవై మూడు పిల్లలా? ఏం చెప్తున్నావునా జత?
ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు చెప్తున్నావు జత. ఈ కట్ట మొత్తం ఇరవై మూడు పిల్లలా? ఈ కనిపించే ఈ పెద్ద పిల్లలు కానీ ఈ తాడు కానీ ఇక్కడ కనిపించే పిల్లలు కానీ మొత్తం ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ వచ్చి కొంచెం మనకి తొమ్మిది నెలలు పది నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సంవత్సరం పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి సంవత్సరం పిల్లలు ఉంటాయి. ఇవి మొత్తం కట్ట మీద అయితే మనకి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం మనకి దసరా స్పెషల్గా చెప్పాలంటే అన్నీ మనకి ఈ సైజు పిల్లలు, పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి బ్రదర్ మార్కెట్కి. ఈ కనిపించే పిల్లలు కనిపిస్తున్నాయి అన్నీ మనకి మార్కెట్లో చాలా వరకు ఈ సైజు పిల్లలే వస్తున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే నేను చూపించాను కదా, ఆ కట్ట తప్ప ఇంకా వేరే కట్ట అయితే చూద్దామన్నా కనిపించలేదు. ఓకే బ్రదర్, త్రీ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, రేట్లు ఎలా ఉన్నాయన్న, త్రీ మంత్స్ పిల్లలు దొరుకుతాయా లేదా అని అడుగుతున్నారు. ఫిమేల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఫిమేల్స్ రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది చూపిమని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కాబట్టి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు వీడియో తీయాలి, ప్లస్ వచ్చేసి ఫిమేల్ వీడియో తీయాలి. కాబట్టి మార్కెట్లోకి అయితే ఈ దసరా స్పెషల్కి అయితే మనకి ఎక్కువగా ఈ పెద్ద సైజు పిల్లలు వస్తున్నాయి. రేట్లు కూడా మనకు ఒక్కొక్కరు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు అట్లా ఇరవై ఐదు వేలు పైనే రేట్లు చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. మార్కెట్లోకి అయితే వచ్చున్నాయి, పెద్దగా అయితే సేల్ అయితే మనే అన్నవి. సరే, ఈ ఇక్కడ ఉండే బ్యాచ్ అయితే ఒకసారి మనం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అని చెప్తున్నారు ఏంటనేది ఒకసారి అని అడుగుదాం. అను ఏం కాదు పర్లేదులే అన్న. మొత్తం ఈ తాడైతే ఎన్ని ఉన్నాయన్న మనకి?
పంతొమ్మిది పన్ మొత్తం వచ్చి పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి.
పంతొమ్మిది పిల్లలు అన్న. జత ఏం చెప్తున్నారు?
జత పదహైదు ముప్పై.
జత ముప్పై వేలు చెప్తున్నారు. ఓకేనా? ఈ మొత్తం వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు దసరా స్పెషల్గా చెప్పాలంటే మార్కెట్లో ఆశ అక్కడ కూడా కనిపించే పిల్లలు కానీ ఇక్కడ కనిపించిన అన్ని మార్కెట్లో ఎక్కువగా అయితే ఈ వారం అయితే ఈ పిల్లలే వచ్చున్నాయి. ఇవి ఇరవై ఐదు వేలు పైనే చెప్తున్నారు బ్రదర్. ఒక్కొక్కరు వచ్చేసి ఇరవై ఆరు వేలు, ఇరవై తొమ్మిది వేలు పిల్లల బట్టి రేట్ అయితే చెప్తున్నారు. కొనుగోలు కూడా ఉదయాన్నే జరిగాయి, కానీ కొన్ని చూపించాను. ఓకే బ్రదర్, త్రీ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు వీడియో తీయాలి, ఫిమేల్ వీడియోస్ కూడా తీయాలి. కాబట్టి ఈ వీడియో ఎంతటితో అయితే ఆపుతున్నాను, ఎందుకంటే మార్కెట్లోకి వచ్చాయి కానీ పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు బ్రదర్. ఈ పెద్ద పిల్లలు అనేది మనకి చాలా వచ్చున్నాయి, కానీ కొనుగోలు అనేది పెద్దగా ఏం జరగలేదు. ఉదయాన్నే కొన్ని జరిగాయి, కొన్ని కట్టలు అయితే కొన్నారు, మిగతా అయితే ఈ పిల్లలన్నీ చాలా వరకు ఆగిపోయాయి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.